నమస్కారం. హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. నిన్న మొన్నటి వరకు కాలక్షేపానికి పనికొచ్చిన social media ఇప్పుడు కాపురాలు కూల్చే స్థాయికి చేరుతుంది. గతంలో ఇంటి పని పూర్తి చేసుకున్న గృహిణులు ఏం తోచక ఇరుగు పొరుగు వారితో మంచి చెడులు మాట్లాడుకునేవారు. దీంతో సామాజిక బంధాలు బలంగా ఉండేవి. కానీ ఇవాళ అందరి చేతుల్లో social media ఉంది. అదే వారికి క్షణం తీరక లేకుండా చేస్తుంది. పైగా ఇందులో పాపులారిటీ కోసం చెయ్యకూడని పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. ఇందులో మహిళలు సైతం ఏమాత్రం వెనుకాడటం లేదు. మంచి చెడు విచక్షణ లేకుండా, సభ్యత సంస్కారం అన్న పదాలకు ఛాన్సే ఇవ్వకుండా ఏ వీడియో పడితే ఆ వీడియో పోస్ట్ చేసేస్తున్నారు. పెద్దవాళ్ళను చూస్తూ పిల్లలు కూడా ఇదే తోవలో వెళ్తున్నారు. ఇంతకీ ఈ మార్గం సరైనదైనా? అందుబాటులో ఉన్న టెక్నాలజీని సద్వినియోగం చేసుకోకుండా ఇలాంటి పనులు చేయడం వల్ల లాభం ఉంటుందా? పాపులారిటీ మోజులో పడి సామాజిక స్పృహను విస్మరిస్తున్నారా? ఇక ఇదే అంశంపై ఇవాల్టి హలో స్వతంత్రాలో మనతో చర్చించేందుకు సామాజికవేత్త అనురాధ గారు ఉన్నారు. మీరు కూడా హలో స్వతంత్ర కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలనుకునేవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్కారం అనురాధ గారు.
నమస్తే అండి.
social media డిజిటల్ యుగం, 6 ఏళ్ల పిల్లవాడి నుంచి 60 ఏళ్ల పండు ముసలి వరకు దాంట్లోనే బతుకుతున్నారు మేడం.
6 ఏళ్ళు అంటే కూడా చాలా పెద్ద ఏజ్ అది. ఎందుకు అంటే 6 మంత్స్ బేబీ నుండే స్టార్ట్ అవుతుంది. 6 మంత్స్ బేబీ నుండి కూడా ఇంట్లో పనులు చేసుకోవాలంటే మొబైల్ ఇచ్చి వాడికి ఏంటి అంటే దాంట్లో ఏదో కనిపిస్తుంది కలర్ కలర్‌గా అన్నట్టుగా కూడా అట్లా జరుగుతుంది. అట్లా పాలు తాగాలన్నా, ఏది చేయాలన్నా కూడా, ఒక ఫుడ్ తినాలన్నా కూడా పిల్లలకి మొబైల్ ఇవ్వడం అలవాటు చేశారు. ఈ రోజులలో అట్లా జరుగుతూ ఉంది. మనం చూస్తూనే ఉన్నాం. ఇక మహిళల విషయానికొస్తే మనం మనం తిట్టుకోవడమే అవుతుంది. ఎందుకు అంటే ఏ పని చేసుకున్నా ఇంట్లో పట్టించుకోకుండా ఏం చేయకుండా ఈ మధ్య అయితే మొబైల్ కోసం tiktok కొత్తగా వచ్చాయి కదా! వాటి కోసం అయితే రెడీ అవుతున్నారు. మంచిగా tiktok చేసుకుంటూ ఇల్లు, పిల్లలు అనేది పట్టించుకోకుండా భర్త ఎక్కడికెళ్తున్నాడు, డ్యూటీ చేస్తున్నాడా, లేకపోతే వాడికి పొద్దున్నే లేచి వాళ్ళకి ఏం చేయాలి అదంతా ఏం లేదు. వ్యూ మంచిగుంది, ఇప్పుడు పొద్దున పూట తీస్తే బావుంటది. అట్లా రీల్స్ చేయడం, వాళ్ళు తయారవడం, దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ పిల్లలకి ఏం పెడదాము, పిల్లల్ని స్కూలుకి పంపిద్దాం, భర్తను ఆఫీస్‌కి పంపిద్దాం, ఇట్లాంటివన్నీ మన మహిళలు చాలా ముందుకెళ్ళిపోయి ఇలాంటివి చేయడమే కనిపిస్తుంది తప్ప social media వల్ల అసలు లాభాలేంటి అనేది పక్కన పెట్టేసి ఈ టిక్‌టాకులని ఇప్పుడు నిన్న ఒకటి చూసా నేను. అంటే వాళ్ళ ఇల్లు థర్డ్ ఫ్లోర్ అనమాట. 3 ఫ్లోర్స్ ఉన్నాయి. థర్డ్ ఫ్లోర్‌లో భార్య ఉంది. ఫస్ట్ ఫ్లోర్‌లో భర్త ఉంది. భర్త అలసిపోయి వచ్చి ఆయనకి కాళ్ళు వాసిపోయాయి. ప్రాక్టికల్‌గా జరిగింది చెప్తున్నా. కాళ్ళు వాసిపోయి బెడ్‌రూమ్ అంటే కింది ఫ్లోర్‌లో బెడ్‌రూమ్‌లో పడుకున్నాడు. ఆయనకి థర్డ్ ఫ్లోర్‌లో నుండి భార్య ఫోన్ చేసి వీడియో కాల్ చేసి డాక్టర్‌ని పంపించాలా?
వీడియో కాల్‌లోనే ఎలా ఉంది కాలు చూపియి అని కాళ్ళు చూస్తుంది. డాక్టర్‌కి ఫోను చేసి డాక్టర్‌ని పంపిస్తుంది గానీ, ఒక భర్తకి భార్యగా సేవ చేయడానికి ఆమె రావట్లే.
మరి ఇక్కడ కుటుంబ బాధ్యత నిర్వర్తిస్తున్నట్టేనా మేడం?
ఇగ నిర్వర్తించడమే అంటారా? దీన్ని ఏమంటారు? ఇది ఫారెన్‌లో ఉన్న వాళ్ళకి గనుక అయ్యో! ఏమైంది అని మాట్లాడుకున్నట్టు ఒక్కింట్లోనే థర్డ్ ఫ్లోర్‌కి, ఫస్ట్ ఫ్లోర్‌కి ఒక మధ్యన ఒక ఫ్లోరే అడ్డము. దానికి గూడా ఈ మొబైల్‌ని వాడుకోవడమే జరుగుతుంది గానీ, అసలు ఏం జేస్తున్నారు? అసలు దేనికి ముందుకొస్తున్నారు? ఈ టెక్నాలజీ వల్ల ఎంతవరకు ఉపయోగమైతున్నది? అసలు ఏమీ లేదే. దీనివల్ల చెడు దారి పోవడం. ఏంది tiktok ల వల్ల ఏమొస్తదండి? YouTube ఏంది ఇప్పుడు కొత్తగా యూట్యూబ్‌లల్లో 60 ఏళ్ళ ముసలామె చేస్తుంది పిచ్చి పిచ్చి వేషాలన్నీ. ఒక 16 ఏళ్ల పిల్ల చేస్తుంది. వాళ్ళని ఏమనాలి? అసలు వాళ్ళకి చెప్పే దారేంటి? అసలు ఈ మొబైల్ల వల్ల, ఈ social media వల్ల వాళ్ళకి తెలుస్తున్న నీతేంది అనేది ఎక్కడ కనిపియట్లే. ఏది బ్యాన్ చేద్దాం? ఏది ఒకటి అనుకునే టైంకి ఇంకొకటి జరుగుతూనే ఉంది గదా! అట్లా అవుతుంది గానీ ముందుకి వీళ్ళకి ఏ నాలెడ్జ్ వస్తుందనేది అసలు ఏ విధంగా గూడా అర్థం కావట్లే.
మేడం, మీరు చెప్పినట్టు ఇప్పుడు స్పెషల్గా మహిళలను చూసుకుంటే కొంతమంది కుటుంబ బాధ్యత నిర్వర్తించట్లేదు సరిగ్గా.
అట్లా ఖచ్చితంగా.
అలా కాకుండా ఇప్పుడు పాపులారిటీ కోసమో, viral అవ్వాలని చెప్పో, లేకపోతే ఈజీ మనీ సంపాదన కోసమో, అందరూ కాదు కొంతమంది మహిళలు అసలు వింత వింత వీడియోలు పోస్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి అని చెప్పి ఒక వ్యాఖ్య ప్రతి వ్యాఖ్యలకి వివాదాలకు దారితీస్తుంది.
కొంతమంది. చాలా.
దానివల్ల టీనేజ్ పిల్లల మీద, వయసు గల వారి మీద అది ఏ విధంగా ప్రభావితం చూపుతుంది అంటున్నారు?
ఖచ్చితంగా అది ఎట్లా అంటే, మనం జూస్తూనే ఉన్నాం. పొద్దున్న లేస్తే పోలీస్ స్టేషన్‌లో గాని కేసులు వస్తున్నాయి. ఏంటి అంటే ఇవే మన ఫోన్‌లో మార్పింగ్ చేయటం. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయితో తిరుగుతున్నప్పుడు ఒకప్పుడు తెలిసేది గాదు. ఇప్పుడు ఏంటి అంటే స్టైల్ కోసం ఫోటోస్ దిగడం అవన్నీ జరుగుతున్నాయి. దానివల్ల గూడా ఏంటి అంటే ఎవరితోనో ఎవరో ఫోటో దిగినా గూడా వీళ్ళకు కావాల్సిన ఒక ఫోటో మార్పింగ్ జేసుకోవడం. అట్లాంటివి ఎన్నో ఎన్నో కేసులొస్తూ మేము చూస్తున్నాం. ప్రాక్టికల్‌గా చూసుకుంటూ గూడా ఏం చేయలేని పరిస్థితి. ఎవరినన్నా అడగగలము? ఎవరికైనా చెప్పగలము? ఎంతవరకు ఇది జరుగుతున్నదని చూస్తే వాళ్ళ లాభాల కోసం, వాళ్ళ స్వలాభాల కోసం ఏదైనా దిగజారడమే జరుగుతుంది గానీ, వాళ్ళకంటూ అనేది social media వాడుకుంటే మేము బాగుంటాము, మాకు మంచి జరుగుతుంది, మా పిల్లలకి మంచి జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది? ఇప్పుడు మన ఆంధ్ర ప్రభుత్వంలో చూసుకుంటే స్కూల్‌లో చదువుకోవడానికి గూడా ఇచ్చేవేంటి మొబైల్సే. దానివల్ల అంటే మొబైల్‌కి కనెక్ట్ అవ్వడమే తప్ప, మన బంధుత్వాలనేది లేదు. టీచర్‌కి ఒక స్టూడెంట్‌కి గూడా ఇప్పుడు దగ్గర సంబంధాలు లేకుండా పోయింది. ఒక మంచి అనేది దగ్గర నుండి నేర్పిస్తేనే తెలుస్తది. నువ్వు వీడియోలలో చూపిస్తే ఏం తెలుస్తది? ఆ వీడియోలలో ఉన్న చదువు ఎంతవరకు వీళ్ళకి అర్థమవుతది? అట్లా అనుకుంటే ఇంక పొద్దున్న లేస్తే టీవీలలోనే చూసుకోవచ్చు కదా! ఒకప్పుడు టీవీలు ఉన్నాయంటేనే మహిళలకి సీరియల్లు, సీరియల్లు, సీరియల్ చూస్తారు. మొగుడిని పట్టించుకోరు. అట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు చూస్తే ఈ నెట్టొచ్చి పడుకున్నా గూడా అదే, రాత్రి ఎప్పుడు పడుకుంటారో అర్థం కాదు. ఎప్పుడు లేస్తారో అర్థం కాదు. ఇప్పుడు ఒక నైట్ ఏంది తెలవట్లే. ఒక డే ఏంది తెలవట్లే. అంతకుముందు 8 అయింది, 9 అయిందంటే పడుకునేవాళ్ళు. పొద్దున లేసి గృహిణులు పనులేంటి చేసుకొని, పిల్లలనేంది చూసుకొని, భర్తనేంది చూసుకొని, వాళ్ళ డ్యూటీలకెళ్ళేది ఉంటే వాళ్ళని చూసుకొని, వచ్చేవేంది, పోయేవేంది అన్నీ ఒక లెక్కలాగుండేవి. ఇప్పుడు అవేమీ లేవే. అన్నీ నెట్‌లోనే చూసుకోవడం, నెట్‌లోనే చేసుకొని నెట్ సంసారం అయిపోయింది. ఇప్పుడు కొత్తగా చెప్పాలంటే నెట్‌తో సంబంధం.
ఇది ఆఫ్టర్ కోవిడ్ తర్వాత అని చెప్పుకోవచ్చా మేడం?
ఎగ్జాక్ట్‌లీ. కోవిడ్ నుండే గదా! ఒకరినొకరిని చూసుకోకపోవడం. ఒక 15 రోజులు రూమ్‌లో పెట్టినా గూడా వాళ్ళు మొబైల్‌తోనే అదైపోయిండ్రు గానీ, అది నాకొచ్చిన రోగం ఏంటి అనేది మర్చిపోయారు.
మర్చిపోయారు.
అదే చెప్తున్నా, కొన్ని మంచి జరిగాయి అప్పట్లో. ఏంటి అంటే కోవిడ్ వచ్చినప్పుడు లోపల ఒక 15 డేస్ కోవిడ్ ఉన్న వాళ్ళకి ఎలా బోర్ కొడుతుంది అనేసి ఒక మొబైల్ ఎలా అలవాటు చేశారో, ఇప్పుడు సంసారానికి, నిజ జీవితానికి గూడా అదే అలవాటయింది.
ముఖ్యంగా ఆడవాళ్ళలో కోవిడ్కి ముందు, కోవిడ్కి తర్వాత మీరు ఎలాంటి మార్పులు చూశారు మేడం?
అంతకుముందు ఫ్యామిలీ దగ్గరుండేది గదా! ఫ్యామిలీ అనేది ఒక భార్య, భర్త చిన్న ఫ్యామిలీ తీసుకుందాం. భార్య, భర్త, ఇద్దరు పిల్లలున్న సంసారం. వాళ్ళు పొద్దున్న లేసి వాళ్ళ పనులేందో చేసుకొని, భార్య వెళ్ళే పని భార్య వెళ్ళి, భర్త వెళ్ళే పని భర్త వెళ్ళి, పిల్లలు స్కూలుకి పంపి ఈ లైఫ్ ఉండేది. ఇప్పుడు అదేం కనిపియట్లే కదా! పిల్లలు ఒక రూమ్‌లో కూర్చొని స్కూల్ లేకున్నా గూడా దాంట్లోనే నెట్‌లోనే చూసుకొని కూర్చుంటున్నారు. సండే, మండే, ట్యూస్‌డే ఇట్లాంటివి ఏం లేకుండా అయిపోయింది గదా! ప్రతిది భర్త గూడా ఏంది ఇప్పుడు మొత్తం చూస్తే వర్క్ గూడా ఎక్కడ ఇంట్లోనే జరుగుతుంది ఇప్పుడు. ల్యాప్‌టాప్‌లోనే చేసుకుంటు వాడికి కాఫీ ఇయ్యాలి, టీ ఇయ్యాలి, పెట్టుకోండి.
Work from home.
ఆర్డర్‌లు ఒకటి ఇప్పుడు మర్చిపోయా. స్విగ్గీలని ఇవి అని వస్తున్నాయి. వాటిలోనే నీకు ఏది కావాలంటే దాంట్లోనే దొరుకుతుంది. అసలు ఫ్యామిలీకి ఎక్కడ ఫ్యామిలీకి సంబంధాలే లేకుండా పోతున్నాయి గదా! అలాంటివి గాకుండా కొంచెం మార్పులనేది వస్తే బాగుండనేది ఒక ఆలోచన గూడా ఉంది.
అసలు టాలెంట్ మాట సరే మేడం, అసలు ఈ అశ్లీలత చిత్రాలు కూడా పోస్ట్ చేస్తుంటారు, దాని గురించి ఏంటి అసలు?
జరిగేవి ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నా. ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఏం జేయాలి? వాళ్ళకొక ఫోను దొరికింది. తీస్తా ఉంటే ఏవో ఒకటి బయటికెళ్తున్నాయి. అశ్లీలం ఏంటి ఇంకా ఎవరు లేనప్పుడు చేసే చెడు ఆలోచనే వస్తుంది. మంచి ఆలోచన రాట్లే. ఇప్పుడు ఫ్యామిలీతో ఉంటే మంచి ఆలోచన వస్తుంది గదా! ఇప్పుడు ఫ్యామిలీ లేకుండా ఒంటరిగా ఉన్నప్పుడు ఒక క్రిమినల్‌గా తయారవుతున్నారు. ఆకతాయిలను వదిలిపెడితే సాఫ్ట్‌వేర్‌లు జాబ్ చేసేవాళ్ళు అలాగే తయారయ్యిండ్రు. ఒక డిపార్ట్‌మెంట్‌ని చూసుకుంటే తయారయ్యిండ్రు. ఒక టీచర్ చూసుకుంటే అట్లాగే తయారయ్యిండ్రు. చూస్తూనే ఉన్నాం పొద్దున్న లేస్తుంటే. ఒక 6 నెలల 6 ఏళ్ల అమ్మాయిని మొన్న చూసుంటారు. ఒక టీచర్ అట్లా జరిగింది. ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి? దీనివల్ల అంతా జరిగేదంతా ఈ మొబైల్ వల్లనే కదా! ఈ social media వల్లనే కదా! ఇదే లేకుండా కొంచెం అంటే కొంచెం జాబ్ పర్పస్ వాళ్ళకి, అలాంటి వాళ్ళకి అందుబాటులో పెడితే బావుంటదేమో గానీ, అందరికీ అందుబాటు పెట్టకుంటే బావుండేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఇలాంటివన్నీ జరగవు గదా!
అసలు అవగాహన లేకుండా కొంతమంది మహిళలు పోస్ట్ చేస్తూ ఉంటారు. వాటి మీద మీ అభిప్రాయం మేడం?
మంచి మాట చెప్పారు. దీని మీద నేను ప్రాక్టికల్‌గా కూడా చూసినాయి ఇవి కూడా. ఏంటి అంటే ఒక ఆమెకు చదివే రాదు అసలు. Total zero. ఆమెకి ఏంటి అంటే 4 ఫోటోలు దిగింది. ఆమె విచిత్ర విచిత్రంగా ఫోటోలు దిగి పంపింది. అవి ఎవరికి పంపుతుందో తెలీదు. వాట్సాప్‌లో కొట్టి పంపేసింది. అవి ఎవరెవరికో వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయి నువ్వు ఇట్లా, నువ్వు అట్లా పెద్ద గొడవలయ్యి భార్యాభర్తలకి గొడవలయ్యి విడిపోయేదాకా వచ్చింది. ఆ పిల్ల ఎలాంటి ఫోటోలు పెడితే ఇదంతా జరిగింది. తెలియకనే కదా!
సో అవగాహన లేకుండా కూడా చాలా
తెలియకుండా చేసిన తప్పుకి అమ్మాయి జీవితం ఈరోజు రోడ్డు పాలకొచ్చే పరిస్థితి వచ్చింది. అది ఒక పిఎస్‌లో జరిగింది. అది నేనే వెళ్ళి చేశాను కేసు. అక్కడికెళ్ళిన తర్వాత గాని మాకు తెలీదు అసలు ఏంది కేసు అని. అక్కడికెళ్ళిన తర్వాత చూసి ఒక ఫోటో బయటికెళ్ళడం వల్ల భర్త ఇంత అది చేశాడా అంటే ఈమె పంపించిన ఫోటోలు అలాంటివి. ఒక డ్రెస్ సెన్స్ గానీ, ఇప్పుడు ఒక పద్ధతిగా ఉన్నదని ఎక్స్‌పెక్ట్ చేసి వాడు పెళ్లి చేసుకున్నాడు. ఈమె విచిత్రమైన డ్రెస్సులు వేసుకొని ఫోటోలు దిగి అవి షేర్ చేసిందనమాట. అవి షేర్ చేసినవి ఒక జెంట్స్‌కి వెళ్ళిపోయి ఆయన ఈమెను ఫాలో అవుతున్నాడనమాట.
ఓకే.
అది ఈమెకు తెలీదు. నాకు ఫాలో అవుతున్నాడు, నన్ను చూస్తున్నాడు అవన్నీ తెలియక అది భర్త దాకా వెళ్ళిపోయి చాలా పెద్ద గొడవలయినాయి అది. ఎట్లా విడిపోయేదాకా వచ్చినాయి. అలాంటికి ఎలా చేయాలి? ఇది వీళ్ళకు తెలిసి చేస్తున్నారా? తెలవక చేస్తున్నారా? నాకు తెలవదు మేడం అంటుంది ఆమె సాఫ్‌గా. నేను ఇట్లా అయితదని తెలవదు మేడం నాకు అంటుంది. చదువు లేదు. ఫోన్ ఒకటి ఉంది. ఫోన్‌తోనే కదా ఇదంతా చేసుకున్నావు. అమ్మ ఏం చేసినావు అంటే ఏం చేయలే మేడం, నేను మొన్న తయారైనప్పుడు పెట్టినా అంటుంది. అప్పుడు మనం ఏం చేయగలం? ఆ కేసుని ఎలా పరిష్కరించాలి? బాబు నీకు తెలుసు కదా నాన్న, ఆమె చదువుకోలేదు, అలా చేసింది కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందని మళ్ళీ నచ్చజెప్పి పంపించాల్సి వచ్చింది. ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే, రిలేషన్షిప్స్ కూడా ఎక్కువైపోతున్నాయి మేడం ఈ social media వల్ల.
చాలా వరకు.
దీనివల్ల కుటుంబం మొత్తం నష్టపోతుంది దీనివల్ల.
చాలా వరకు. ఇప్పుడు రిలేషన్ చాలా వరకు జరుగుతుంది అట్లా. ఎట్లా అంటే ఇప్పుడు అన్న చెల్లెల బంధం కూడా లేకుండా పోయింది. అన్న కావాలన్నా ఇప్పుడు ఒక పెళ్లి జరగాలంటే కూడా ఎట్లా జరుగుతుంది? మొబైల్‌లలో కార్డ్స్ అప్పుడు ఇంటింటికి వెళ్ళి కార్డులు ఇచ్చి పెళ్ళి అంటే ఒక అది ఉంటుండే. ఇప్పుడు వారం రోజులలో పెళ్లి పెట్టుకోవడం, పెళ్లి కార్డులు వాట్సాప్‌లోనే, అక్షంతలు కూడా వాట్సాప్‌లోనే ఏస్తే అయిపోతది కదా! బంధాలనేది ఎక్కడుంటుంది? ఈ మొబైల్ వల్లనే బంధాలు కూడా లేకుండా పోతున్నాయి. ఏంటంటే చదువుకొని ఏదో దూర ప్రాంతాలు ఉన్న వాళ్ళకి అయ్యో! మనకు కనపడరే, వాళ్ళని మనం చూడలేమే అన్న వర్షన్ పోయింది ఇప్పుడు. మొత్తం వాట్సాప్‌లో అది ప్రపంచం వచ్చేసింది. దానికి కాకుండా మన బంధాలకనేది ఒక అవగాహన తెస్తే బావుంటదని నా అభిప్రాయం. అట్లా చేసుకుంటేనే గానీ మన బంధాలకి, మన ప్రేమలకి విలువలుంటాయి. కానీ మహిళలకు తెలియకుండా ఆ బట్టలేంటో, అవి వేసుకుని ఆ ఫోటోలు పెట్టటం ఏందో, అవి ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడం ఏంటో, దానివల్ల జరిగేది మహిళలకి దెబ్బ. ఏది జరిగినా కూడా జరిగేది మహిళలకే కదా! ఆ మహిళలను మనం ఎంతవరకు కాపాడుకుంటూ వస్తుంటాం. ఈరోజు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిందంటే కొత్తది. ఇంకా కొన్ని అయితే ఇక దారుణంగా వస్తుంటాయి. అని ఒక రాష్ట్రాన్ని మనం ఏలెత్తి చూపడం కాదు గానీ, ఇట్లా మన ఇట్లా కొంగులేసుకొని ఉంటారు కదా!
వాళ్ళైతే దారుణంగా యూట్యూబ్ ఓపెన్ చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారో అసలు టిక్‌టాక్‌లని, యూట్యూబ్‌లో అసలు వాళ్ళు ఏం చేసి ప్రజలలో మెప్పు తెచ్చుకోవాలని చూస్తున్నారా? లేకపోతే వాళ్ళ అందాలను చూపియాలని చేస్తున్నారో తెలియట్లేదు కానీ బీభత్సంగా ఉంటున్నాయి. అలాంటి వాటిని బ్యాన్ చేస్తే బావుంటది. మెయిన్ ఏంది అంటే అసలు వాళ్ళ డ్రెస్సెస్ చూపియరిగ. మొత్తం బాడీనే చూపిస్తున్నారు.
హ్మ్.
అలాంటివి చేస్తే ఏమొస్తది? ఇప్పుడు ఒకటి మూవీ వచ్చింది. ఏంది 'కుర్చీ మడత పెడతా' దానివల్ల ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారని? మూవీ తీసినా కూడా దాంట్లో ఒక మంచి మెసేజ్ లేదు. ఒక మొబైల్ పట్టుకుంటే దాంట్లో ఒక మంచి మెసేజ్ లేదు. 10 మందితో మాట్లాడుకుందామంటే మాట్లాడుకునేదే లేదు. ఐదుగురు ఒక ఇంట్లో నలుగురు కూర్చున్నారంటే నలుగురికి 4 ఫోన్లే. ఇంకా మనిషి ఎక్కడుంది? మనిషి అనే మాట ఎక్కడుంది? మాట తత్వం ఎక్కడుంది? ఒక మాట వెనకాల ఒక మాట ఎలా మాట్లాడాలి? పెద్దలతోని ఎలా ఉండాలి? పిల్లలతోని ఎలా ఉండాలనేది ఒక సంస్కృతి సంప్రదాయం అంతా మర్చిపోతున్నాం గదా! దాన్నంతా ఒక దారిలోకి తీసుకొచ్చి వెనకట ఉన్న రోజులు మేము చిన్నగున్నప్పుడు ఎంత బావుండేనో, అలాంటి రోజులొస్తే బావుండు అనిపిస్తది. ఎందుకంటే మన పిల్లలు కూడా మనతోని మాట్లాడడానికి మొబైలే అయిపోతుంది.
హ్మ్.
అట్లా గాకుండా ఒక్కొక్కసారి అనిపిస్తది. మన పిల్లలు గూడా మనతో ఉండి ఆ రోజులు గుర్తుకొస్తే బావుండు. ఆ రోజుల్లాగా ఉంటే బాగుండు అని. అట్లా ఉంటే ఆ ప్రపంచాన్నే తీసుకురావాలి గానీ, ఈ కొన్ని ఊర్లల్లో మొబైల్ వాడరంట. ఏదో ఊర్లో నేను ఈ మధ్య చదివాను ఒక బుక్‌లో. ఆ ఊర్లో కరెంటు లేదు. మొబైల్ వాడరు. అలాంటి రోజు వాళ్ళు చేతులతోనే పంట చేసుకొని పండించుకొనే తింటారు. వేరే ఊరికి వెళ్ళరు. వేరే ఊరికి సంబంధాలుండవు. అదెంత బావుందంటే అది చూస్తున్నంత సేపు, చదువుతున్నంత సేపు, అవి వాళ్ళయి చూస్తున్నంత సేపు ఎంత హ్యాపీ అనిపించింది. ఇలాంటి లైఫ్ మనకు గూడా ఉంటే బావుండు.
హ్మ్.
మన పిల్లలు మనతో ఉంటారు. మన బంధాలు మనతో ఉంటాయి. మన తాతలు వీళ్ళు అంత పిల్లలకి తెలుస్తది. ఈ అవగాహన వస్తది కదా అని చాలా మంచిగా అనిపించింది.
హ్మ్.
అలాంటివి వస్తే బాగుండు ఇప్పుడు గూడా మనకి.
హ్మ్.
మహిళలు గూడా బీభత్సవంగా తయారవుతున్నారు. ఒకరిని అనడమని గాదు గానీ, చాలా వరకు అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకన్నా అర్థమైతుందా? అర్థం కాకుండా చేస్తారు. ఏందో tiktok బస్సులో పోతే చేస్తారు. ఆ ట్రైన్ వస్తుంటే చేస్తుంటారు. పిల్లలైనా గూడా. ఏం జరుగుతుంది? అట్లా ఎంతోమంది ప్రాణాలు పోయినాయి గూడా ఉన్నాం. ఈ మహిళలైతే మరీ ఈ మధ్య చాలా చెండాలంగా తయారయ్యారు. ఒక ముగ్గురు కలిసి, ఇద్దరు కలిసిండ్రంటే ఖతం ఇంక అదే పని. వీడియోలు తీయడం, టిక్ టాక్‌లు తీయడం, అవి మళ్ళా ఎవరికో షేర్ చేయడం, అవి బాయ్ ఫ్రెండ్ అని, దీని బాయ్ ఫ్రెండ్ ఇవే జరుగుతున్నాయి తప్ప దీనివల్ల ఒక్కటి గూడా మంచి జరగట్లేదని నా అభిప్రాయం.
అసలు ఈ సోషల్ మీడియాకి అంతనేది ఉంటుందా మేడం అసలు?
అసలు అంతు అదే చెప్తున్నా కదా! అంతు లేకుండా అది ఏమంటారు చూడు, ఒక మాయం జేయాలి. ఇట్లా మాయం జేస్తే గనక మన లైఫ్ మనకు రాదేమో. ఈ మొబైల్‌ని చాలా వరకు బ్యాన్ జేసేసి, ఈ నెట్ కలెక్షన్స్ అని ఇప్పుడు ఇస్తున్నారు గదా! ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నారు మనకి. బ్యాలెన్స్ ఏసుకుంటే అన్నీ వచ్చేస్తున్నాయి. అట్లా కాకుండా దీనికేసుకుంటే ఇన్ని డబ్బులు పడతాయంటే భయపడి జనాలు జేయరేమో.
హ్మ్.
నేను అదే అనుకుంటున్నా. ఇవన్నీ మనం ఇప్పుడు ఇంత ఫాస్ట్ యుగంలో మళ్ళా మనం వేరే ప్రపంచాన్ని చూడాలి అంటే కాదు.
కాదు అంటే ఒకప్పుడు ఫోన్ మాట్లాడాలంటే భయపడేవాళ్ళం. ఒక రూపాయి పడుతుంది, ఆ అంటే ఒక రూపాయి పడుతుంది, ఊ అంటే ఒక రూపాయి పడుతుంది అని భయపడేవాళ్ళం.
హ్మ్.
అలాగే ఇప్పుడు కూడా ఇవన్నీ చేస్తే డబ్బులు ఖర్చు అవుతాయి అని ఒక భయం పెడితే ఈ మహిళలలో కూడా అలాంటి పిచ్చి పిచ్చి పనులు మానతారేమో.
హ్మ్.
అసలు ఫ్రీ నెట్ అని ఇవన్నీ కాకుండా మళ్ళీ మొబైల్ కూడా ఏంది దీంట్లో ఫ్రీ అదే ఇన్స్టాల్మెంట్ బేస్లో ఇవ్వడం ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ బ్యాన్ చేస్తే గనక ఏమన్నా మార్పు రావచ్చు మనలో, మహిళలలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మహిళల గురించే చెప్తున్నాను.
మహిళలు. హ్మ్.
మార్పు రావాలి అంటే ఒక మహిళకి ఎక్కువ డబ్బులు ఉండవు.
హ్మ్.
భర్త దగ్గర తీసుకొని చాలామంది 90% జాబ్ చేస్తే ఒక 10% అన్న మారుతారు కదా.
హ్మ్.
ఆ 10%ని కూడా మార్చుకోవాలి అనుకుంటే ఈ నెట్కి బ్యాలెన్స్ ఫ్రీ అనేది లేకుండా ప్రతి దానికి ఒక అది చేస్తే కనుక ఏమన్నా మార్పులు జరుగుతుండొచ్చు. కానీ ఒకటేసారి భూమ్ అంటే మాయమయ్యే పరిస్థితి అయితే లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏదో విధంగా ఈ ఫ్రీ అనే దాన్ని వాడకుండా ఉంటే మాత్రం కొంచెం మహిళలు మారుతారేమో అని నా ఆలోచన.
హ్మ్. హ్మ్. కుటుంబంలో తల్లిని చూసి పిల్లలు కూడా నేర్చుకుంటారు మేడం, ఇట్లా social media వాడుతున్నప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
సో, దాన్ని అధిగమించాలంటే మనం మహిళలుగా మన వంతు బాధ్యత అనేది ఇంట్లో ఎలా ఉండాలి?
ఫస్ట్ పిల్లలను మార్చుడు దేవుడేడుగు, తల్లులే చేస్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్నే తీసుకుందాం. ఒక సెలబ్రిటీ బయటికి వచ్చింది అంటే ఆమె ఒక మదర్గా ఒక వైఫ్గా క్యారెక్టర్ ఉన్నప్పుడు చాలా బాగుండేది.
హ్మ్.
ఇప్పుడు ఏంటి అంటే ఈ social media వల్ల వాళ్ళ లైఫ్ ఏంటో తెలిసిపోతుంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏందో తెలిసిపోతుంది, వాళ్ళ పేరెంట్స్ ఏంటి తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
తెలిసిపోయినప్పుడు ఈమెని ఎంత బాగా ఊహించుకున్నాం, ఒక సావిత్రమ్మని చూసుకున్నాం, సావిత్రమ్మ గురించి ఎంత బాగా చూసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రతి హీరోయిన్ గురించి ఒక సీరియలే కానివ్వండి దేంట్లో కానీ ఒక తల్లి పాత్ర ఇట్లా చేసినప్పుడు వాళ్ళని ఎంత బాగా అనుకుంటా, అబ్బా ఎంత బాగా చేసింది అని.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చి చూస్తే నిజ జీవితాలు బయటపడుతున్నాయి కదా యూట్యూబ్లో. పోయింది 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 పోయింది, వచ్చింది వచ్చింది వచ్చింది, దాన్నే చూపిస్తూ దాన్నే చూపిస్తూ వీళ్ళకి నేర్పేది ఏం నేర్పిస్తున్నాం?
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలకి నేర్పేది దేవుడెరుగు. మనం మారాలి కదా ముందు, మనం మారితేనే కదా పిల్లలకి చెప్పేది కదా.
హ్మ్.
పిల్ల ఎగురుతుంటే పిల్లతో పాటు తల్లి ఎగురుతుందిగా. ఇప్పుడు యూట్యూబ్లలో చూస్తుంటారు కదా, తల్లిని పట్టుకొని పిల్ల తల్లి ఇద్దరు డ్యాన్స్ చేస్తున్నారు.
అవును.
ఎవరు తల్లి ఎవరు పిల్ల తెలియదు. ఆ బట్టలు వేసుకుంటారు, తల్లి ఏం వేసుకుంది పిల్ల ఏం వేసుకుంది, వీళ్ళిద్దరు తల్లి పిల్లలు అని మనం తెలుసుకునే వరకు అదొక tiktok ప్రజలకు వెళ్ళిపోతూనే ఉంది.
హ్మ్.
ఇవంతా మార్పు రావాలంటే ఇప్పుడు వస్తుందంటారా? దానికోసం ఏం చేయాలి అనేది ఒక ప్రణాళిక తీసుకొస్తే బాగుంటుందని నా ఆలోచన.
హ్మ్. ఇప్పుడు social media లో viral అవ్వటానికి ముఖ్యంగా మహిళలు కొంతమంది, అందరూ కాదు మేడం, కొంతమంది ఆ!
కొంతమంది గురించే చెప్తున్నా,
హ్మ్. బూతులు మాట్లాడుతా ఉంటారు.
అదే చెప్తున్నాను కదా.
దాన్ని viral. హ్మ్.
ఇప్పుడు ఏదో గుంటూరు కారమో ఏదో మహేష్ బాబుది మూవీ వచ్చింది కదా, దాంట్లో ఏంది ఈ తెలంగాణ లాంగ్వేజ్ ఇప్పుడు ఈ మధ్య మూవీలలో బాగా వాడుతున్నారు.
హ్మ్.
ప్రతి ఒక్కటి బూతే కదా. కుర్చీ మడత పెడితే అనే ఒక చిన్న సబ్జెక్టే తీసుకుందాం, దానివల్ల ఏంటి ప్రతి ఒక్కరు దాని మీద tiktok లు అవే.
హ్మ్. హ్మ్.
ఆ ఎగరడాలు ఏంటి, ఆ దుంకడాలు ఏంటి, దానివల్ల వచ్చే మెసేజ్లు ఏంటి, ఏం లేదు.
సో, వీళ్ళే ప్రేక్షకులే కొంతమంది ఎంకరేజ్ చేసి social media.
ఒకప్పుడు మూవీ తీసుకున్నా కూడా అంతే కదా! ఇప్పుడు బూతులను ఎంకరేజ్ చేసినట్టే కదా! ఇప్పుడు నిన్ను చూసి నేను, నేను చూసి ఇంకొకరు అదే చేస్తున్నారు గానీ, మా దాన్ని ఇది తప్పు కదా అని ఒక సెన్సార్ బోర్డు కూడా ఒప్పుకోవట్లే. ఇలాంటివి ఎందుకు పెట్టాలి? ఇలాంటివి పెట్టకూడదు. ఒకప్పుడు ఏదైనా బూతు వస్తే అక్కడ బ్లర్ లాగా వచ్చి అది ఇనిపించేది కాదు. ఇప్పుడు అట్లా కాదు. బూతునే ముందేస్తున్నారు. ప్రతి దానికి బూతులే ముందేస్తున్నారు. దాన్నే హైలైట్ చేస్తున్నారు కదా! అప్పుడు తెలంగాణ లాంగ్వేజ్‌ని ఒక మంచిగా తీసుకుపోవాల్సింది పోయి, బూతులకే తెలంగాణ అన్న విధంగా కూడా తీసుకొస్తున్నారా లేదా?
సో అది viral అవ్వాలని.
ఇప్పుడు ప్రతి మూవీలో చూడు తెలంగాణ లాంగ్వేజ్ ఉంటుంది.
అవును.
అప్పుడు ఏమండి, అదండి, ఇదండి. ఇప్పుడు అట్లా ఏరా, పోరా, రారా ఇదేగా ఇప్పుడు. ఏముందసలు? దాంట్లో ఏం చూపియాలనుకుంటున్నారు? ఏం చూపిస్తున్నారు? అసలు మనకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఏం అర్థం కావట్లే. మూవీ దగ్గర నుండి చూసుకుంటే బయట మాట్లాడే లాంగ్వేజ్ కూడా ఇప్పుడు ఫ్రెండ్స్ ఏరా, పోరా అని ఇగ మాట్లాడేది చాలా చండాలంగా ఉంటాయి. అవే కదా మూవీలలో కూడా పెట్టేది. దానివల్ల ఏం ప్రయోజనం వస్తుంది? ఏం మాట్లాడుతున్నాము? ఏం జరుగుతుంది? ఏం లేదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు స్వతంత్రం వచ్చింది మనకి. ఎట్లా బ్రతకాలో అట్లా బ్రతుకుతూ ఉన్నాం.
ఓకే మేడం, మనతో మాట్లాడడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
నమస్తే రమేష్ గారు, చెప్పండి.
మేడం, ఇది మా సిస్టర్స్ ఉన్నారు మేడం. నేను ఇంతకుముందు నుంచి కూడా నేను చెప్తూనే ఉన్నాను, 2020 నుంచి మోదీ గారు ఎప్పుడైతే మనకి tiktok బానేశారో అప్పటి నుంచి అయితే మనకి బాగానే ఉంది. అయితే మా సిస్టర్స్ ఏం చేస్తున్నారంటే అప్పుడేమో tiktok ఉండే tiktok వీడియోస్ చేస్తున్నారు, ఇప్పుడేమో ఇన్స్టా వచ్చిందని ఇన్స్టా రీల్స్ చేస్తున్నారు. వాటి నుంచి బయటికి ఎట్లా తీసుకురావాలనో అది ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినట్లేదు. అది ఎలా అనేది కొద్దిగా చెప్తారా?
ఇది ప్రతి ఒక్కరి సమస్యనే అండి. రమేష్ గారు, మీ సిస్టర్స్‌దే అని కాకుండా బయట కూడా చాలామంది ఇదే బాధపడుతున్నారు. అదే దాని గురించే చెప్తున్నాను నేను. ఏంటి అంటే ఈ నెట్టు అనేది ఎవరికి అవసరం? ఒక సాఫ్ట్‌వేర్ కంపెనీకి అవసరం. అలాంటి వాళ్ళకు ఇస్తే బావుంటుంది. ఈ గృహిణులకు ఇంట్లో ఉండే వాళ్ళకి ఈ నెట్లు ఇదంతా ఉండకుంటే బావుంటది అనేదే మా ఆలోచన. అట్లా గనక చేస్తే ఏమన్నా మార్పులొస్తాయి. ఒక మొబైల్ కొనగానే దానికి ఒక నెట్ ఫ్రీ కాకుండా, దానికి ఫోన్ మాట్లాడుకోవడం వరకే, పిల్లలతోని మాట్లాడుకోవడం వరకే, ఈ యూట్యూబ్ కనబడేటట్టుగా గాకుండా, అట్లా చేస్తే ఏమన్నా మార్పు ఉంటదేమో అని ఆలోచన. అంతేగాని ఇంకెట్లా మారుతుంది? ఇంకా ఏ విధంగా ఆలోచించినా మొత్తమే బ్యాన్ చేయాల్సింది. ఫోన్‌లే బ్యాన్ చేయాలి. అప్పుడు ఇంకా జీవితం అంధకారంలోకెళ్ళిపోతది కదా! అట్లా కాకుండా ఉండాలి అనుకుంటే ఎవరికీ అవసరము. ఒక మొబైల్ ఇచ్చేటప్పుడు, ఒక సిమ్ ఇచ్చేటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏంటి అని తెలుసుకొని ఇస్తే బావుంటదేమో అని. అది ఏది ప్రభుత్వాన్ని కూడా అదే కోరుకుంటున్నాం. ఒక మొబైల్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఎవరికి మొబైల్ ఇస్తున్నాము? దేనికి ఇస్తున్నాము? వీళ్ళు దేనికి యూజ్ చేస్తారు? అనేది తెలుసుకొని ఇస్తే గనక ఏమన్నా సెట్ అవుతది. అంతేగాని లేదండి. ఏం కాదు, ఏం మార్పులు రావు. ఇంకా ఇదే చంచలం అయిపోతూ ఉంటది. ఇంకెక్కడికి పోతుంటదని గుండె చేతిలో పట్టుకొని ఉండాల్సిందే తప్ప పరిష్కారం అంటూ దొరకదు. పరిష్కారం దొరకాలంటే ఒక గవర్నమెంట్ కూర్చొని ముందుకొచ్చి నిర్ణయం తీసుకోవాల్సిందే తప్ప నేను నువ్వు చేస్తే రాదు. ఇప్పుడు ఒక మహిళగా నేను ఒక అడుగు వేస్తే 10 మంది వేసేవాళ్ళు ఉండాలి. కానీ 10 మంది అరే మేము కూడా చేస్తున్నాం కానీ వెనకడుగు వేసే వాళ్ళే ఉంటారు కదా.
ఓకే మేడం, మరొక కాలర్తో మాట్లాడదాం. నమస్తే అండి ఫణీంద్ర గారు,
నమస్తే అమ్మా.
చెప్పండి మేడం.
నమస్తే అమ్మా.
నమస్తే అండి
నమస్తే మేడం గారు. అక్కడ మేడం గారు కూడా నేను నమస్తే అమ్మా. ఎవరు చెప్పినా, ఒకవేళ ఒక ఫ్రెండ్కి చెప్పినా, ఒక చెల్లికి చెప్పినా, ఒక అక్కకి చెప్పినా, ఒక ఫ్రెండ్కి చెప్పినా, అమ్మ తప్పు అని చెప్తే తిరిగి మన తిడుతున్నారు తప్ప వాళ్ళు మారతలేదమ్మా ఎన్నిసార్లు చెప్పినా. అదమ్మా మేడం, అంతకంటే వేరే ఉద్దేశం ఏం లేదు.
ఫణీంద్ర గారు,
చాలా మంచి ప్రోగ్రాం చేస్తున్నారు, చాలా మంచిది, చాలా thanks. మీ ప్రోగ్రాం ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. జనాలు మనుషులందరూ మారాలని కోరుకుంటున్నాను.
చాలా చాలా ధన్యవాదాలండి. మేడం, ఫైనల్గా అసలు ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకుండా అసలు social media వాళ్ళు ఎలాంటి కండిషన్స్ పెడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేను అదే
ఏజ్ పరంగా కానీ వేరే.
ఇప్పుడు స్కూల్లో మొబైల్స్ ఇస్తున్నారు కదా, స్కూల్లో అలోడ్ లేకుండే ఒకప్పుడు, ఇప్పుడు స్కూల్లో మొబైల్ అలోడ్ ఉంది. స్కూల్లో మొబైల్ అలోడ్ లేకుండా ఒక ఏజ్ తర్వాతనే మొబైల్ ఇవ్వాలి, ఈ ఏజ్ లోపు పిల్లలకి మొబైల్ ఇవ్వద్దు అనేది ఒక తీసుకొస్తే అట్లా ఏమన్నా మార్పు వస్తుంది. 18 ఇయర్స్కి తర్వాతనే పెళ్లి చేసుకోవాలని ఎట్లా నిర్ణయం తీసుకున్నారో అట్లనే కొంచెం మెచ్యూరిటీ అయిన వాళ్ళకి మొబైల్ ఇవ్వడం, చిన్నపిల్లలకి మొబైల్ ఇవ్వకపోవడం, ముఖ్యంగా మహిళలకి జాబ్ చేసుకునే వాళ్ళకి తప్ప ఇంట్లో ఉండే వాళ్ళకి ఇవ్వకుండా ఈ పిచ్చి పిచ్చి టిక్ టాక్లు ఎక్కడి నుండి వస్తున్నాయి ఏంటి అనేది చూసుకొని ఎవరు చేస్తున్నారు వాళ్ళ లబ్ధి కోసం అదే దాన్ని దృష్టిని ఏదైనా పని మీద పెట్టుకొని. ఇప్పుడు మహిళలు ఇంట్లో కూర్చొని కూడా ఎన్నో పనులు ఉన్నాయి, అల్లికలు ఉంటాయి, ఏవేవో ఉంటాయి, ఓన్లీ మహిళలు చేసుకునేటివి. అలాంటివి చదువుకున్న వాళ్ళైతే జాబు పరంగా వెళ్ళిపోవచ్చు. ఇంట్లో గృహిణులకి ఎన్నో పనులు ఉంటాయి. అవన్నీ కాకుండా ఈజీ మనీ కోసం ఈ టిక్ టాకులు చేయడము, ఇన్స్టాల్ చేయడము, ఫేస్బుక్లలో పెట్టడం ఇలాంటివి కాకుండా అలాంటివి ఏ వచ్చినా బ్యాన్ చేసుకుంటూ ఇంట్లో ఉండి ఈ ఏజ్ పిల్లలకే మొబైల్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకుంటే గనక దీన్ని మనం మార్చొచ్చు. అది కూడా ఒక ప్రభుత్వం తీసుకోవాలి ముందుకొచ్చి. ఇప్పుడు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఏ రాష్ట్రం కానీ కూర్చొని ఒక చర్చ వేదిక పెట్టుకొని దీని మీద ఏమన్నా తీసుకొస్తే మారుతుందేమో కానీ ఎవరికి పడితే వాళ్ళకి మొబైల్ ఇస్తే మాత్రం మారడం అనేది జరగని పని.
Right, thank you madam. మా స్టూడియోకి వచ్చి social media వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ముఖ్యంగా మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు గురించి వివరించినందుకు.
ఓకే.
సో ఇదండి హలో స్వతంత్ర కార్యక్రమం. రేపు మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.